ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం October తొమ్మిది, పది, పదకొండవ తేదీల నుంచి ఏ విధంగా వీరికి ఉండబోతోంది, అలాగే వాళ్ళు ఎప్పుడూ కూడా ఎంతో ప్రశాంతకరమైన అలాగే మంచి ఆలోచన కలిగి ఉన్న వాళ్ళ
మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు.
రాశిలోకి వస్తూ ఉంటారు kanya రాశి వారు. వీళ్ళు ఎప్పుడూ కూడా చాలా నిదానస్తులు. అలాగే ఎటువంటి హడావిడికి వెళ్లకుండా, ఎటువంటి షో ఆఫ్ లైఫ్కి వెళ్లకుండా ఎంతో సీదా సాదాగా ఉంటూ వాళ్ళ అవతల వాళ్ళకి సహాయం చేస్తూ వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు kanya రాశి వాళ్ళు. అంతేకాకుండా వీరు చాలా టాలెంటెడ్ అయి ఉంటారు. అంతేకాకుండా చాలా మంచి స్వభావం కలిగి ఉంటారు. వాళ్ళంతా ఉత్తమంగా ఇంకెవరు ఉండరని చెప్పుకోవచ్చు. కానీ వాళ్ళలో ఉన్న శక్తి వాళ్ళకే తెలీదు. ఎలా అయితే ఆంజనేయ స్వామికి తన బలం గురించి తెలీదు, అలాగే వీళ్ళకు కూడా వీళ్ళ గురించి చాలా తక్కువగా అంచనా వేస్తూ ఉంటారు. బట్ వీళ్ళలో ఉన్న దాన్ని వేరే వాళ్ళు గుర్తించి చెబుతూ ఉంటే మాత్రం వీళ్ళు చాలా తొందరగా చాలా ముందుకు వెళ్తూ ఉంటారు. అని kanya రాశి వాళ్ళకి ఎక్కువగా వచ్చే ఇబ్బంది వీళ్ళ సొంత వాళ్ళతోనే అయి ఉంటుంది. kanya రాశి వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా వేరే వాళ్ళ మాటలు వినేసేసి వాళ్ళే నష్టపోతూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా వేరే వాళ్ళకి చెడు అనేది చెయ్యరు. కానీ అవతల వాళ్ళు వీళ్ళని బాగా యూజ్ చేసుకుంటారు. వీళ్ళ నమ్మకంతో ఎంతో చక్కగా ఆడుకుంటూ ఉంటారు. ప్రశాంతంగా వీళ్ళతో అన్ని పనులు చేయించుకుంటారు. లాస్ట్కి వీళ్ళనే కిక్అవుట్ అనేది చేసేస్తూ ఉంటారు. అవును ఫ్రెండ్స్, kanya రాశి వాళ్ళకి ఎప్పుడు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎదురవుతూనే ఉంటాయి. కానీ ఇక్కడ నుంచి October తొమ్మిది, పది, పదకొండవ తేదీల తర్వాత మీకు మరింత మంచి అనేది జరగబోతోంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఒక అమ్మవారి కటాక్షం అనేది కలుగుతుంది. అది ఏ అమ్మవారు, అలాగే ఎటువంటి వాళ్ళతో, అలాగే మీ శత్రువుల పేర్లు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అయితే ఈ వీడియోని మీరు మొదటిసారి గనక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి, వెంటనే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. అప్పుడే మీకు ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కానీ రాశి వాళ్ళు ఎవరో కాదండి, వీళ్ళకి బాగా కావాల్సిన వాళ్ళ వీళ్ళకి ఎప్పుడు కూడా శత్రు రూపంలో ధరిస్తూ ఉంటారు. ఎవరో బయట వాళ్ళు ఏదైనా మనకి నష్టం చేస్తూ ఉంటారని చెప్పేసి అనుకుంటారు. కానీ వీళ్ళకు మాత్రం వీళ్ళ సొంత స్నేహితులు అలాగే బంధువులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వీళ్ళకి బాగా క్లోజ్ గా ఉంటారో అటువంటి వాళ్ళ ఎప్పుడు కూడా వీళ్ళకి చెడు అనేది చేస్తూ ఉంటారు, నమ్మక ద్రోహం అనేది చేస్తూ ఉంటారు. ఆ బంధువుల కోసం, ఫ్రెండ్స్ కోసం వీళ్ళు ఎంతో త్యాగాలు చేస్తారు. అంటే వీళ్ళకి కావలసినవన్నీ కూడా వీళ్ళు సమకూరుస్తూ ఉంటారు. వాళ్ళకి ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని వీళ్ళు సాల్వ్ చేస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే వీళ్ళ దగ్గర కూడా లేకుండా అన్ని వీళ్ళకే ఇచ్చేసి వాళ్ళు బాగుంటే చాలు అన్న టైప్లో ఉంటారు కన్యరాశి వాళ్ళు. కానీ లాస్ట్కి వీళ్ళు అవసరమైనప్పుడు మాత్రం వీళ్ళలో ఎవరు కూడా వీళ్ళకి దరిదాపులో కూడా కనబడరు. వాళ్ళు ఆ టైంలో ఎంతో నాక్డ్గా అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతారు. ఇదే ఒక్కటి తెలివి తక్కువతనం అనుకుంటే దీనికి మించిన మరో తెలియని తక్కువతనం మరో పని ఏంటంటే, ఖచ్చితంగా మోసపోయినా సరే మళ్ళీ వీళ్ళు వాళ్ళ దగ్గరికే వచ్చి కాస్త బాధతో సింపతితో ఏదైనా మాట్లాడితే చాలు వెంటనే వీళ్ళు కరిగిపోయి మళ్ళీ వాళ్ళకి సాయం చేస్తూ ఉంటారు. ఇంకో విషయం చెప్పాలి అంటే వీళ్ళ దగ్గరికి వీళ్ళ సొంత ఫ్రెండ్స్ అలాగే బంధువులు వచ్చేసి కాస్త వీళ్ళ గురించి ఏదైనా అడగగానే వీళ్ళు ఎంతో బోలా మనిషిగా ప్రతిదీ చాలా విడమర్చి చేసేది చేసేది ఇది అని చెయ్యబోయేది ఇది అని ఒకటి కూడా వీళ్ళకి ముందే చెప్పేస్తూ ఉంటారు. ఇలా చెప్పడం మూలన దాన్ని ఆశ్రయంగా అంటే వారు దాన్ని ఆసరాగా తీసుకొని వీళ్ళ పనులు జరగకుండా ఉండేలాగా చూస్తారు. అయితే ఏ అమ్మవారి దృష్టి మీ మీద ఉంది, ఏ అమ్మవారి కటాక్షం మీ మీద ఉంది అంటే స్వయాన కాళికామాత అమ్మవారి ప్రతాపం ఏదైతే ఉందో అది ఆమె శక్తి మిమ్మల్ని కాపాడుతూ ఉంది. మిమ్మల్ని ఇంతవరకు మీ శత్రువులు ఎన్నో విషయాల్లో ఇబ్బంది పెట్టగలుగుతూ ఉన్నారు. కానీ మరింతగా మిమ్మల్ని పతనానికి తీసుకువెళ్ళకుండా ఆగలిగారు అంటే కేవలం అమ్మవారి మూలాన. తను మిమ్మల్ని తన బిడ్డల్లాగా కాపాడుకుంటూ వస్తుంది. కాబట్టి మీరు కూడా కాస్తంత జాగ్రత్తగా ఎప్పుడూ కూడా నలుగురిలో ఉండాలి. రెండోది వచ్చేసంటే అవతల వారు ఏదైనా మీకు చెప్తున్నప్పుడు అది పూర్తిగా విని దానికి రియాక్ట్ అవ్వండి. కొంత మాట విని వినక వెంటనే మీ ఆన్సర్ ఇవ్వటం, మీరు రియాక్షన్ అనేది చేయడం అసలు చేయకండి. ఎప్పుడు కూడా అవతలి వారు ఏం చెప్తున్నారో చాలా ప్రశాంతంగా పూర్తిగా విన్న తర్వాత మీరు మాట్లాడండి. అలా చేస్తేనే మీకు మంచి. ఒకవేళ అలా కాకుండా మీరు తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు రియాక్షన్ అనేది చూపిస్తే మాత్రం మీకు చాలా ఇబ్బంది అనేది కలుగుతుంది. ఇక ఎన్నో సంవత్సరాల నుంచి మీకు ఆగిపోయిన పనులు, మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా ఇక్కడ నుంచి మీకు మంచిగా కలిసి అనేది వస్తుంది. మీకు ఎక్కడెక్కడి నుంచి అయితే పనులు రావాలో, అలాగే పనులు ఆగిపోయి డబ్బు రావాలో ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరే ఆశ్చర్యపోతారు, ఇంతటి పని ఇంకా ఇది జరగదు అని చెప్పేసి వదిలేసుకున్న పనులు కూడా మీకు జరుగుతాయి. ఇక ఫ్రెండ్స్, మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిఆర్ఎస్ అనే పేరు కలిగి ఉన్న వాళ్ళు మీ చుట్టుపక్కల మీ దగ్గర ఉన్నారు అంటే మాత్రం వాళ్ళు చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మీకు ఎప్పుడు కూడా మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ ఇలాంటి పనులు చేస్తారు. కాబట్టి మీకు వాళ్ళ గురించి తెలిసినప్పుడు వాళ్ళని దూరం పెట్టడం, వాళ్ళని అవాయిడ్ చేయడం చాలా ఇబ్బంది కలుగుతుంది. బట్ తప్పదు. మీకు సంబంధించిన ఎటువంటి పేర్లు కలిగిన అంటే ఈ పిఆర్ఎస్ అనే మనుషులు ఎవరైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ రిలేటివ్స్లో కానీ ఉంటే
వాళ్ళని చిన్నగా అవాయిడ్ చేయడం స్టార్ట్ చేయండి. వాళ్ళతో ఎటువంటి మాటలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కేవలం వాళ్ళకి మీ మనసులో ఉన్న మాటలు చెప్పొద్దు, మీ ఫ్యూచర్ ప్లాన్స్ చెప్పొద్దు. వాళ్ళని ఎంతవరకు హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అలా ఉంచుకుంటే సరిపోతుంది. ఎప్పుడైతే మీరు ఇలా చేస్తారో మీకే తెలుస్తుంది కదా, మీ పనులు ఏవైతే ఇప్పటిదాకా జరగకుండా ఉన్నాయో అవి చిన్నగా జరగడం అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మీ శత్రువులకి మీ గురించి ఏమీ తెలియనప్పుడు వాళ్ళు ఇంకేం చేస్తారు, ఏం చేయలేరు కదా. కాబట్టి మీరు ఖచ్చితంగా వీళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఇక మీలో ఉన్న టాలెంట్ని మీరే గుర్తించాలి. మీరు ఎప్పుడూ కూడా మిమ్మల్ని చాలా అండర్ ఎస్టిమేట్ చేస్తూ ఉంటారు. అలా చేయకండి. మీరు మీలో ఉన్న తపన ఏదైతే ఉందో, మీలో ఉన్న ప్రతి ఒక్క క్రియేటివిటీని బయటికి తీయండి. ఇక్కడ నుంచి మీరు స్వతహాగా మీ మనసు చెప్పిన మాటను విని దానికి తగ్గట్టుగా కానీ మీరు ప్రవర్తిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక ఇంకో విషయం చెప్పాలి అంటే మాత్రం మీరు ఎప్పుడు కూడా వేరే వాళ్ళకి సాయం చేస్తూ ఉంటారు. బట్ దాన్ని కూడా కాస్త తగ్గించుకోండి. ఎందుకంటే మీకు తిరిగి సహాయం చెయ్యని వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రతిదానికి నో అని చెప్పేసే వాళ్ళకి మీకు కూడా ఇంతవరకు అంటే అంతవరకే సాయం చేయండి. ఎంతవరకు చేయాలో అంతవరకే. అతి మంచితనానికి పోతే ఖచ్చితంగా మనకి చెడు అనేది ఎదురొస్తుంది అని చెప్పి మనందరికీ తెలిసింది. కానీ మీరు ఇక్కడ నుంచి అంటే ఈ అక్టోబర్ తర్వాత నుంచి మీ లైఫ్లో ఎన్నో రకాల చేంజ్ చూస్తారు. ఇప్పటిదాకా మీరు పడిన బాధలు, కష్టాలు ప్రతి ఒక్కటి తీరిపోతుంది. మీ మ్యారేజ్ లైఫ్లో కానీ, మీ లవ్ లైఫ్లో కానీ, మీ జాబ్ పరంగా కానీ ప్రతి ఒక్క దానిలో మీరు పడిన స్ట్రగుల్స్ అన్నీ ఇంకా ఇక్కడ నుంచి తొలగిపోతాయి. మీరు ఇప్పటిదాకా చేసిన వాటన్నింటికి మీరు ఫిజికల్లీ కూడా అలాగే మెంటల్లీ కూడా చాలా డిస్టర్బ్ అయి ఉన్నారు. మీకు అనుకున్నటువంటిది ఒకటి జరుగుతుంది, కానీ మీ తప్పు లేకపోయినా సరే ప్రతి ఒక్క దానిలో మీ పేరు రావటం ఇలా ఎంతో డిస్టర్బ్గా ఉంటున్నారు. సో ఇక్కడ నుంచి అది జరగదు. చాలా ప్రతి ఒక్క మనిషికి ఇంపార్టెంట్ అనేది ఏంటి అంటే ఫిజికల్గా అలా స్ట్రాంగ్గా, మెంటల్గా ఇష్యూస్ అనేవి ఏవైతే ఉంటాయో అవి ఎంత పీస్ఫుల్గా ఉంటే వాళ్ళంతా హ్యాపీగా ఉంటారు. సో ఇక మీకు కూడా ఆ టైం వచ్చింది. ప్రతి ఒక్క పని చిన్న చిన్నగా మీకే తెలియకుండా ఒకదాని తర్వాత ఒకటే సాల్వ్ అయిపోతూ చాలా హ్యాపీ లైఫ్ని స్పెండ్ చేస్తారు. కంప్లీట్గా physical and mentally peaceful life అనేది ఖచ్చితంగా చూస్తారు. ఎన్నో నిద్రలేని రాత్రులు మీరు గడిపారు, బట్ ఇక్కడి నుంచి ప్రశాంతంగా నిద్ర కూడా పోతారు. అయితే ఈ October తొమ్మిది, పది, పదకొండవ తారీఖుల్లో కన్య రాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకున్నారు కదా. అయితే వీరికి అనుకూలతలు ఎక్కువగా పొందాలి అంటే ప్రతికూలతలు కూడా అనుకూలతలుగా మారాలి అంటే వీరు ఏం చెయ్యాలి అనేది కనుక చూసుకున్నట్లయితే వీరికి ఇష్ట దైవారాధన చేసుకోవడం వల్ల అంతా మంచి జరుగుతుంది. ఇష్ట దైవారాధన చేసుకోవడానికి అంటే మీకు పూజలు చేసుకోవడానికి టైం ఉండదు, మేము చాలా బిజీ ఉంటాము, మాకు ఈవెన్ టైం కూడా దొరకదు దేవుణ్ణి మొక్కడానికి అనే వారు ఎవరైతే ఉంటారో కేవలం మీరు నామస్మరణ చేసుకోండి. మీ ఇష్ట దైవారాధన అలాగే లేదంటే కుల దైవారాధన, ఇలా మీకు ఎవరైనా ఇష్టదైవం ఉంటారు కదా, వాళ్ళ యొక్క నామాన్ని అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు తలుస్తూ ఉండండి. మీరు పూజ చేసిన ఫలితం మీకు దక్కుతుంది. ఎందుకంటే మీరు దేవుణ్ణి స్మరిస్తూ ఉన్నారు, అదే ఆ భగవంతుడు తృప్తి పడతాడు. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైతే సమయం దొరకట్లేదో వాళ్ళు మాత్రమే ఈ పని చేసుకోండి. ఎవరికైతే టైం దొరుకుతుందో వారు ఇష్ట దైవారాధన లేదంటే దీపారాధన అంటే నిత్య దీపారాధన ఇలాంటివి చేసుకుండడం వల్ల మీ లైఫ్లో పాజిటివిటీ అనేది పెరిగి మీ పనులన్నీ చకచకా జరిగిపోతాయి. మీకు ఇంకా లైఫ్లో అంతా అనుకూలమే ఉంటుంది, ప్రతికూలం అనేది ఉండదు. సో చూసారు కదండి కన్య రాశి వారికి October తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో వీరికి ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయి, అలాగే వీరు తీసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.